Hello guys, welcome back to our channel Jungle Boy JC. ఎట్లున్నారు దోస్తులు?
మేమైతే కిర్రాకున్నాం.
ఇవాళ అయితే మేము ఏం కాయలు రే? ఏం కాయలు రే?
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. అంటేనేమో అందరికీ కోపం వస్తుంది.
మొర్రికాయలకనే తుపాకులగూడెం వచ్చినాం. మా ఫ్రెండ్ గాడు, ఏడు జిల్లాల అందగాడు ఈడే గాడు, వీడు చారి గాడు. మొత్తానికి అయితే వచ్చేసాం వీళ్ళ సైడ్. వీళ్ళ అక్కడ ఉంటుంది కానీ మేము ఇక్కడికి వచ్చినాం ఇప్పుడు. ఇక్కడ గుప్పలు ఉంటుంది కానీ, గుప్పలు ఉంటుంది కానీ.
Over action చేస్తా, over action, over action.
ఊర్లో ఉంటుంది తుపాకులగూడెం. దగ్గర దగ్గర 2 కిలోమీటర్లు అడవిలో కొట్టుకొచ్చిండు వీడు. ఇగో ఇక్కడ ఉంటుంది. ఇక్కడ వచ్చి చూస్తేనేమో తీరా ఒకటే చెట్టు చూపించిండు. దానికి బాగానే కాయలు ఉన్నాయి.
కాకపోతే అవి పచ్చి.
పచ్చి కావారా? గుడ్లు పోయినాయారా? గుడ్లు పోయినాయారా? దేనికి? బట్ ఉన్నాయి కదా కాయలు.
దా, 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 అందుకే.
మంచిగా.
నేను ఎక్కుతా.
ఎక్కుపో.
ఎక్కుతా.
దీన్ని ఎక్కాలంటే
దోస్తులు, మొత్తానికి అయితే కిందికైతే లేవు, పైకి ఉన్నాయి. నాకు అందుతా లేవు. నేను డైరెక్ట్ చెట్టు ఎక్కుతాడే.
దీన్ని ఎట్లా ఎక్కాలంటే ఈ చెట్టు మించి ఎక్కుతే కుదరదు. సైడ్ నుంచి ఎక్కాలి. ఎందుకంటే ఇక్కడ అర్థమైపోతుంది, ఆల్రెడీ వాడు ఎక్కిండు.
ఇట్లా కూడా ఎక్కుతారు.
ఖతర్నాక్ కొడుకు.
ఇట్లా కూడా ఎక్కుతారు కానీ గుర్తు.
జై శ్రీరామ్. నేను ఎక్కడైనా ట్రై చేస్తా, కింద పడితే నాకు తెలియదు మరి. అరే బాబు, నువ్వు ఎందుకు రా ఓవర్
గా చెట్టు ఎందుకు ఎక్కుతానవు రా?
నేను చెప్తా, వారా. దోస్తులు, ఈ చెట్టు నుంచి ఆ చెట్టు మీదకి కోతి తీరుగా పోదామని ట్రై చేస్తాను. కానీ
ఎవరితో వచ్చినా కానీ అది ఎక్కుతారు, ఎక్కుతారు.
వాడు అయిపోయింది. పిచ్చోళ్ళు అయిపోయారు మా వాళ్ళంతా.
అయిపోయింది, ఎక్కేసిన నేను.
మరి కోయిరా అట్లే.
వస్తాను.
ఇగో మొత్తానికి నాకు పండు.
ఓయ్, ఏయ్.
వావ్.
నేను కూడా ఎక్కుతాను, ట్రై చేస్తా.
జాగ్రత్త, చెట్టు పూల తిరుగుతుంది. దోస్తులు, ఇగోండి మర్రి పళ్ళు. నేను తిన్నా తింటా.
దోస్తులు.
అబ్బో, మస్తు తీయగా మస్తు ఉన్నది.
ఇదే మర్రి చెట్టు.
బొందరా.
మొత్తానికైతే ఎక్కేసి. ఇక అయ్యేనా చెట్టేనా ఇది?
కాదు.
దోస్తులు, మీకు కోయడమేమో కానీ తినడమే అవుతుంది. నోట్లోనే వేస్తాను, కవర్లు కూడా వేసేటట్లే మా గత్తరకి.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
ఎందుకంటే కాయలు అంత రుచికరంగా ఉన్నాయి, యమ్మీగా. ఎక్కుతారా వారా?
ఎక్కుతాను.
మొత్తం పండుకాయలు తింటాడు మా దాన్ని. నా బంగారు బొమ్మ.
ఏయ్, ఏంట్రా చెట్ల మీద ఉండి కొత్త అరకోయట్లేదారా?
కొయ్యరా. అరే పిసుకుతాను వరా కాయలు రుజులు పోయినాయి.
ఛీ, మొత్తం పోయినాయిరా.
బాబా బాబా, ఇగో ఇగో తీసుకోండి.
ఎవరు చేయబడి
ఇగో అసలు అర్ధ గంట నుంచి కాయల కోసం ఎదుగుతా, ఆ మండ ఒకటి ఈ మండ ఒకటి ఒక్కొక్క కాయ ఉన్నది. మొత్తాన్ని చెట్టు మీదకి ఎక్కిన వాని చీమలు కడతానే నాకు నా పక్కనే ఉన్నాయి కానీ వా చీమలు. ఇగోండి మర్రికాయలు.
దిగినవారా?
లొమ్మగాడు కనబడాడు మీకు
లొంబగాడు కొయ్యరా నాయన అంటే కోతులకి అక్కడికి ఎక్కిండు, కిందికి దిగిండు, చీమలు కుడతానే అని కూడా చీమలు పుట్టని గెలికేస్తాండు. ఇక ఆయన ఎట్లా మనిషి సిగ్గు పెడతాడు అని దేవుడు.
తెలుసుగా
మనం ఎట్లా మనిషి సిగ్గు పెడతాడు?
అరే
తెలుసుగా కొయ్యనీయమని
లొంబగా ఏరేర్రా మోరేరుతాను ఇటు పక్క పడ్డారా బే మరి పిచ్చిరోడు గిట్రా.
ఏతాను ఏతాను
రే రే ఇట్రా ఇట్రా ఈడా.
ఎట్రా దోస్తులు కష్టపడి ఏరంగా గిన్నె అయితే దొరికినాయి. ఇన్ని కావు
మరి నువ్వు వేర్లేరా, మీ వేస్తారు రే అరే ఆపరా.
చూపిస్తా.
ఏంటంటా గిన్నె
ఇగో ఇన్ని అయితే దొరికినాయి. నా చేతులు ఇన్నే పట్టినాయి, ఇంకున్నాయి లోపట.
కాదా కనిపిద్దామా అడుగుతుండే.
కాయలు కాయలు
ఇగో ఇన్ని దొరికినాయి కష్టపడంగా కష్టపడ. అరే ఈ ఏడా చాలుతాయి రా, నాకు ఒక్కని చాలాయి.
తినకైతే తినకైతే ఒక్కడు
తినకు.
రా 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 రా
సరిపోకపోతే మేము తింటాం, సాగొడతాం.
ఇట్లా ఒకసారి
దోస్తులు, మనమైతే మొర్రిపల్లకి వచ్చినాం కదా. కోత్తా అంటే కోత్తా అంటే ఒక చెట్టు అయితే కనబడ్డది. దాని కాయ మాత్రం సేమ్ ఇదే, అది టెన్నిస్ బాల్ లెక్కనైతేనే ఉన్నది. ఇదే ఇదే ఆ చెట్టు. చూస్తారు కదా ఎన్ని గుర్తులు ఉన్నాయంటే అన్ని గుర్తులు ఉన్నాయి. ఇక్కడ కూర్చుని కూడా అదిగానే చూసేయండి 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 చూసేయండి. రా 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 రా.
కళ్ళు తొప్పినే అరానికి పాపి మొత్తం కింద ఉన్నాయి దోస్తులు. మీ అవసరం బాగా ఏరుతాను, మేము కూడా ఏరుతాం.
ఇగోరా.
ఇగో రే
ఇంటనే ఉంది.
ఇగో ఎండిపోయిన కాయ, కానీ పచ్చి ఉన్నప్పుడు ఎండిపోయిన కాయ.
ఇట్లా ఇట్లా నానేశ్వర్ నానేశ్వర్
ఇప్పుడు కొత్త గిరిసిన కొమ్మ కట్టుకుంటుందా
అరే నీకు నిజంగా బ్రెయిన్ ఉంది, అది ఎప్పుడు ఇస్తే ఏంది పో, అది కాయలు ఉన్నాయి ఇక లాగులేదురా నీ
అగో ఆడ ఉన్నాయి.
గట్లాంటి అద్దానే కారా
బాబా, ఎండిపోయినాయి పో.
ఇవి ఎండిపోలేదా?
ఇగో
నోట్
ఎండిపోయినాయి బావా, ఒక నోట్ వేసుకో.
ఇప్పుడు నువ్వు పండుగ కోసి కూడా అటు మక్క పెడతావు కారా. ఎక్కడ పాల్తుగాడు వీడు?
దోస్తులు, మొర్రిపండ్లు ఇట్లాంటి పండుకాయల కన్నా ఎండిపోయినాక మంచి టేస్ట్ ఉంటాయి.
ఇగో
ఇగో ఇట్లాంటివి చూసులుగా, అది పుల్లగా ఉన్నది, ఇది తీయగా ఉన్నది.
కవర్ దా.
మా దగ్గర అయితే మొర్రిపాలు దొరికాయి దోస్తులు. తుపాకులు ఇవ్వడానికి వచ్చి మా ఫ్రెండ్ గానికి తెలుసా అంటే ఆ చెట్టు ఇక్కడికి వచ్చినాం.
20 ఏడా?
ఇటు సైడే ఉంటాయి చాలా వరకు మొర్రిపాల చెట్లు. ఇక మా సైడ్ అయితే తునికి పండ్లు, ఇక్కడ కూడా తునికి పాలు దొరుకుతాయి కానీ ఎక్కువ ఇటే. ఇక అదృష్టం అంటారు చారిగాడు, 7 జిల్లాలు అందగాడు, అందుకే ఉన్నాయి ఈడ. కరెక్ట్ చారి అంటున్నాడు. లొంబగాడు పైకి ఎక్కినప్పుడు నేను కోస్తానన్నాడు, కిందికి వచ్చినాక నేను ఏరుతానన్నాడు.
ఇగోరా ఈడ కూడా ఉన్నాయి రా నీ కాలు కదా. ఇగోరా
నేను ఇప్పటికి ఇక్కడికి వచ్చినా కాంచి కొద్దిగా తినలేదు దోస్తులు. ఇగోండి ఇవన్నీ మేము కొత్త పడ్డకాయలు.
నువ్వు చెట్టు మీద కంటే ఇక్కడ ఎక్కువ ఎన్ని
ఏం చేస్తాడు?
ఇగో
చెట్టు మీద కంటే ఇక్కడనే తిన్నావు బాగా.
ఇగో
నిజం మరి టేస్ట్ ఉన్నాయిరా బాబు, నీకు అర్థం కావట్లేదు.
పుల్లగా పుల్లగా పచ్చిదాని
తీయగా తీయగాని మరి పండుకాయలు నువ్వు పచ్చికాయలు.
గింజతో తిన్నాను వచ్చి.
ఇగో ఇగో మొత్తం ఆకుల మీద పండుకాయలు.
ఇగో ఈడ మొత్తం అయ్యే అవి కూడా
చెప్పు లొంబగాని కథలు చెప్పు. ఇగో ఇట్లా ఏరుతా అంటే కాయలు గిన్ని గానం. ఒక పక్క నేను పండు చూపిస్తే ఇంకో పక్క ఎండినే చూపిస్తాను. ఎంత మంచిగా ఉన్నా
ఏడున్నాయి?
సాయంత్రం సాయంత్రం ఎండేసి
దగ్గర తందుతులు. మొత్తం పండుకాయలు దొరికినాయి కాదు తిన్నావు, గొంతులా తెలియవు నాకైతే.
అంతే గట్టినే ఉంటుంది.
కానీ ఇప్పుడు
నన్ను తిడితే గట్టినే ఉంటుంది.
ఎండికాయలు తింటాం, ఎండిపోయినాయి. అబ్బా ఎండ మాత్రం కరెక్ట్ కొడతా ఉంది, చూసి కూడా మాట్లాడలేకపోతాను.
ఏడున్నాయి? ఇగోరా ఈడునే ఉన్నాయి. ఏమేమన్నావురా నువ్వు?
ఇంకా అలా చేస్తావాటు
నువ్వేం చెప్తాను, నువ్వేం చెప్తాను, నువ్వు కూడా కొట్టు రావు.
ఆడు ఏం చెప్తా ఆడికి అర్థమవుతున్నాడు.
ఎండని రా.
ఓకే దోస్తులు, సరదాగా అయితే మా ఫ్రెండ్ గారు మా 7 జిల్లాల అందగారు ఇంటికి వచ్చినాం, ఆయన పిలిచినాం, ఏ పోదామన్నాం. ఏం పనిరా మొర్రి పళ్ళకు. ఇక జాలీగానైతే కాయలు చెట్టు మీదకి ఎక్కినాం, అర్ధగంట కష్టపడ్డాం, దొరకలే. కిందికి వచ్చేరినాం, దొరికినాయి. లంబగాడు పడ్డ కథలకు మళ్ళీ దొబ్బి మళ్ళీ దొబ్బి తింటా అన్నాడు. మొత్తానికైతే ఎన్ని దొరికినాయి కాయలు? పిసుక కాటిని మొత్తం ఎండిన కాయలు కూడా కావు, పండుకాయలు అన్నీ ఉన్నాయి.
ఏ లెక్క పెట్టి చెప్పు.
ఎండబెట్టాలి ఇంటికి పట్టుకపోయినందుకు.
142.
142. ఆడ లెక్క తప్పు కూడా బట్టలు ఇప్పి అంటారా నేను ఇప్పుడు? తీరా నువ్వు తీరా రే, నీ లెక్కిప్పి ఇప్పుడు లెక్క పెట్టిస్తావాట్రా.
వద్దురా,
కరెక్ట్ ఉండాలి, ఎక్కువ ఉండాలి తక్కువ ఉండాలి.
అద్దా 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 అద్దా.
ఏమనుకున్నాం కానీ మా చారిటర్ బాగానే కష్టపడ్డాడు మా కోసం. కాయలు పోయిరాడు, చెట్టుకు ఇట్టరుకుంటాడు, అది మొత్తం అంటుంది.
ఖరాబ్ అయింది.
అది చూసినట్టు కష్టపడరా ఎవడొద్దన్నాడు.
ఏం కాదు,
సో దోస్తులు, ఇది ఇవాళ ఈ వీడియో. మీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, please subscribe చేసి.
Please subscribe jungle boy చేసి కింద బెల్ ఐకాన్ గట్టి కొట్టండి.
మాట వస్తలేదురా.
ఇక ఇంతటితో వీడియోని ఎండ్ చేసి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. పాండ్రా, హ్యాపీ ఎండ్. గొంతులు పోయినాయి మొత్తానికి అయితే. ఇప్పుడు దొబ్బి తింటాను.